నంద్యాల జిల్లా SDR పాఠశాలలో ఫుడ్ పాయిజన్. నంద్యాల శివారులోని వెంకటేశ్వర గ్రామం పరిధిలోని SDR పాఠశాలలో విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. గురువారం కళాశాల చైర్మన్ కొండారెడ్డి పుట్టినరోజు సందర్భంగా వేడుకలను నిర్వహించారు. శుక్రవారం ఆయన సతీమణి పుట్టినరోజు సందర్భంగా ఆహారం తిన్న విద్యార్థులు వంద మందికి పైగా వాంతులు చేసుకున్నట్లు సమాచారం. విషయం బయటకు రాకుండా పాఠశాల యాజమాన్యం వైద్యులను పాఠశాలకే తెచ్చి చికిత్స చేసినట్లు తెలిసింది. ఈ విషయం బయటకు రావడంతో అదేం లేదంటూ బుకాయించారు. విషయం తెలుసుకున్న రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ న్యాయ శాఖ మంత్రి ఫరూక్, జిల్లా కలెక్టర్ విచారించాలని ఆదేశించగా ఆర్డీఓ మల్లికార్జున్ రెడ్డి, డిప్యూటీ డీఈఓ మహబూబ్ బేగ్, మండల విద్యాధికారి బ్రహ్మం రాత్రి పాఠశాలను తనిఖీ చేసి విద్యార్థులతో మాట్లాడి జరిగిన సంఘటన గురించి తెలుసుకున్నారు. వంద మంది విద్యార్థులు వాంతులు చేసుకున్నట్లు అధికారులు తెలిపారు. ఈ అంశంపై పాఠశాల చైర్మన్ వివరణ కోరగా తన పాఠశాలలో అలాంటిది ఏమీ జరగలేదని చెప్పారు. డీఈఓ సుధాకర్ రెడ్డిని వివరణ కోరగా ఎనభై మంది విద్యార్థులు వాంతులు చేసుకున్నట్లు తెలిసిందన్నారు. దీనిపై విచారణ చేపడతామని తెలిపారు.
జశ్వంత్ రెడ్డి, Eighth class.
హ్మ్. హ్మ్.
వామిటింగ్లు అయితే కొన్ని అయినాయి.
హ్మ్.
ఒక ఇరవై ముప్పై మంది దాకా వచ్చినాయి.
హ్మ్.
ఇరవై ముప్పై మంది దాకా వచ్చినాయి. జ్వరాలు కూడా వచ్చినాయి.
హ్మ్.
హండ్రెడ్
అంతే సార్.
కన్ఫర్మ్.
ఇప్పుడేం లేదా? ఇబ్బంది ఏం లేదా? బాగుందా?
బాగానే ఉంది.
అందరు
ఆరు
అందరూ చికెన్ బిర్యానీ తిన్నోళ్ళే వాంతి చేసుకున్నారా?
ఏమో సార్.
ఉమ్.
ఇక్కడ ఇక్కడ.
ఈరోజు మీడియాలో వచ్చిన ఒక న్యూస్ ఆధారంగా జిల్లా కలెక్టర్ గారు అందరినీ అధికారులను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. వెంటనే ఈ SDR స్కూల్ జూనియర్ కాలేజీ సందర్శించి పిల్లలకు అస్వస్థత గురయ్యారు, నిజమా కాదా తేల్చి చెప్పమని చెప్పారు. ఆ కారణంగా అందరము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సో నేను ఆర్డీఓ, నాతో పాటు ఎంఈఓ గారు, లోకల్ ఎస్ఐ గారు అందరం వచ్చాము. ఆ లోకల్ లేడీ విఆర్ఓస్ను, తలారిని కూడా తీసుకొచ్చాము. మేము ఈరోజు బాయ్స్ హాస్టల్ చూసాము. బాయ్స్ హాస్టల్లో ఒక పది మంది విద్యార్థులతో మాట్లాడడం జరిగింది. అలాగే గర్ల్స్ హాస్టల్ కూడా సందర్శించాము. గర్ల్స్ హాస్టల్లో కూడా ఒక ten members twenty members girls స్టూడెంట్స్తో మాట్లాడడం జరిగింది. మా పరిశీలనలో తెలియంది ఏంటంటే కొంతమంది అస్వస్థతకు గురైన మాట వాస్తవము. దాదాపు ఒక వంద మంది వరకు డాక్టర్తో కూడా ఇక్కడ ట్రీట్ చేసిన డాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. నిన్న మధ్యాహ్నం ఫంక్షన్ తర్వాత ఫంక్షన్లో పిల్లలు బాగా ఎగరడము, డ్యాన్స్ ప్రాక్టీస్ చేయడం ఇవన్నీ చేయడం జరిగింది. సో వంద మందికి వైరల్ ఫీవర్ కానీ బాడీ పెయిన్స్ కానీ ఎక్కువ వచ్చాయి. వీళ్ళల్లో ఒక ట్వంటీ మెంబర్స్ వరకు మోషన్స్ అండ్ వామిటింగ్స్ కూడా జరిగాయి. ఒక టూ త్రీ మెంబర్స్ వరకు ఫ్లూయిడ్స్ అంటే సెలైన్ కూడా ఎక్కించడం జరిగిందని చెప్తున్నారు డాక్టర్ గారు. అలాగే ఇప్పుడు ప్రజల విద్యార్థుల హెల్త్ హెల్త్ అయితే స్టేబుల్గా ఉంది, ఇష్యూస్ ఏం లేవు. పిల్లలు రెస్ట్ తీసుకుంటున్నారు, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ వస్తుందనే ఉద్దేశంతో ఈరోజు మీడియా అయితేనే కానీ, మేమైతేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి, పిల్లల ఆరోగ్యం పరిస్థితి ఆందోళనగా ఉందేమో గమనించమని, అవసరమైతే మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పించడానికి మేము మనం రావడం జరిగింది. అంత ఇష్యూ ఏం లేదు. అవసరమైతే ఏ సమయంలో అయినా మొత్తం మెడికల్ టీంని ఇక్కడ దించుతాము, పిల్లలకి ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాము. ప్రస్తుతానికైతే పిల్లల ఆరోగ్యం సేఫ్గా ఉందని మీ ద్వారా వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేయడం జరుగుతోంది. ఎందుకంటే జిల్లాలో ఉండే అన్ని ప్రాంతాల నుంచి విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ చదువుతున్నారు. సో వాళ్ళు ఆందోళన చెందే అవకాశం ఉంది కాబట్టి అలాంటి ఆందోళన ఏమీ లేదని చెప్పడం జరుగుతోంది. అలాగే కలెక్టర్ గారు కూడా పర్యవేక్షిస్తున్నారు. ఈ హాస్టలే కాకుండా నంద్యాల పట్టణంలో ఉండే అన్ని హాస్టల్స్ రేపటి నుంచి విజిట్ చేయడం జరుగుతుంది. అలాగే కొంత టాయిలెట్స్ శానిటేషన్ కూడా సరిగా లేదు, వాటిని కూడా క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. సో అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని రేపటి నుంచి మేము రెవెన్యూ మరియు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అన్ని హాస్టళ్ళు సందర్శించడం జరుగుతుంది. ఇట్లాంటి ఇష్యూస్ పునరావృతం కాకుండా చూసుకుంటాము. సో మీ ద్వారా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇష్యూ మన కంట్రోల్లో ఉంది. పిల్ల పిల్లల యొక్క ఆరోగ్యానికి ఎటువంటి ఇబ్బంది లేదని తెలియజేస్తున్నాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.